నమస్కారం, welcome to G K News nine.
కొన్ని క్లుప్తంగా వివరాలు మీ చెప్తాను. అయితే కరీంనగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ మొత్తమానికి చూస్తే ఐదు జిల్లా, దాంట్లో రెండు జిల్లా మొత్తమానికి, తర్వాత మూడు జిల్లా నుంచి మనకి కొంత భాగాలు వస్తుంది. సో అలా చూస్తే నలభై రెండు మండలాలు మనకి ఉన్నాయి. టోటల్గా చూస్తే రెండు వేల నూట తొంభై నాలుగు పోలింగ్ స్టేషన్స్ మనకి ఉన్నాయి. సో ఇది మనకి లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ లొకేషన్స్లో ఉంది. సో జనాభా వాటికి చూస్తే ఇరవై మూడు లక్షలు ఎనభై మూడు వేల వరకు జనాభా ఉంది ప్రాజెక్టెడ్ పాపులేషన్. దాంట్లో ఓటర్ జనాభా చూస్తే పదిహేడు లక్షలు తొంభై ఏడు వేల వరకు ఓటర్ పాపులేషన్ ఉంది. సో దీంట్లో మనకి జెండర్ రేషియో వారీగా చూస్తే female population, female voter population ఒక నలభై వేల వరకు మేల్ ఓటర్ పాపులేషన్ కన్నా ఎక్కువనే ఉంది. సో దీంట్లో మనకి దివ్యాంగులు ఓటర్ ఎలక్టోరల్ రోల్లో మార్క్ అయిన వాటికి చూస్తే నలభై రెండు వేల వరకు మార్క్ అయి ఉన్నారు. వారి కోసం మేము ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. సో పాత అంటే రోల్ పబ్లికేషన్ నుంచి ఎనిమిది ఫిబ్రవరి నాడు పబ్లిష్ అయిన రోల్ నుంచి మనం చూస్తే ఒక డిలీషన్స్, అడిషన్స్ వాటికి లెక్క పెడితే గ్రాస్గా మనకి ఎనిమిది వేల ఎనిమిది వందల వరకు నెట్ అడిషన్స్ కనపడుతున్నాయి. సో స్వీప్ యాక్టివిటీస్ కొంచెం మంచిగా అయిన వల్ల, ఎలక్టోరల్ రోల్ ప్యూరిఫికేషన్ యాక్టివిటీస్ కొంచెం మంచిగానే జరిగిన వల్ల ఈ నెట్ అడిషన్స్ మనకి కనపడుతున్నాయి. సో ఈ సందర్భంగా మనము డెమోగ్రాఫిక్స్ చూస్తే, అంటే ఫస్ట్ టైం ఓటర్స్ వాటికి చూస్తే మన జిల్లా వాటికి ఒక ఐదు వేల ఇరవై ఐదు మంది ఫస్ట్ టైం ఓటర్స్ని మనము యాడ్ చేయగలిగాము. తర్వాత ఇంకా twenty to twenty nine years అంటే యంగ్ ఓటర్ వాటికి చూస్తే ఆరు వేల మూడు వందల ఇరవై ఆరు మందిని యాడ్ చేయగలిగాము. సో అదేవిధంగా మనము ఎయిటీ ఫైవ్ ప్లస్ ఓటర్స్ కూడా సుమారు పదమూడు వేల రెండు వందల వారు ఉన్నారు. సో పీడబ్ల్యూడి ఓటర్స్ కానీ, తర్వాత సీనియర్ సిటిజన్ ఓటర్స్, గత ఎన్నికలలో సాధారణ ఎన్నికలలో ఎనభై సంవత్సరం దాటిన వాళ్ళకి హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈసారి ఈసీఐ ఆదేశాల మేరకు ఎనభై ఐదు సంవత్సరం దాటిన వాళ్ళకి, తర్వాత పీడబ్ల్యూడి బెంచ్ మార్క్ ఉన్న వాళ్ళకి ట్వెల్వ్ డి ద్వారా హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అది మనకి అరవై రెండు రూట్స్లో యాభై మూడు టీమ్స్ ఇది కాన్స్టిట్యుయెన్సీ వారీగా మనము పంపించి వాటికి ఓటింగ్ చేయడం జరిగింది. సో ఆ ఫిగర్ మనం చూస్తే Sixteen hundred one twelve D కోసం అప్రూవ్ చేసుకున్నాము. దాంట్లో fifteen thirty seven members vote చేసుకున్నారు. వారితో పాటు ఇంకా ఎసెన్షియల్ సర్వీసెస్ కేటగిరీ ఉంటారు, ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఓన్లీ ముందుకి వచ్చారు. దాంట్లో ట్వంటీ త్రీ మెంబర్స్ ఓట్ వేసుకున్నారు. సో ట్వెల్వ్ డి ఓటర్స్ చూస్తే మనకి ఫిఫ్టీన్ సిక్స్టీ అంటే పదిహేను వందల అరవై మంది ట్వెల్వ్ డి ద్వారా ఓట్ చేసుకున్నారు. సో సర్వీస్ ఓటర్స్ కూడా మన దగ్గర వన్ థౌజండ్ ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ అంటే ఫామ్ ట్వెల్వ్ ఇచ్చిన వాళ్ళు మనము చూస్తే ఇప్పుడు మొత్తమానికి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ చూస్తే పదివేల రెండు వందల వరకు పోస్టల్ బ్యాలెట్స్ మనము ఇష్యూ చేసుకున్నాము. దాంట్లో ఈ రోజు వరకు eighty six point five percent మనకి తిరిగి రావడం జరిగింది. నిన్నటి వరకు అంటే ఫెసిలిటేషన్ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి నడిపించడం జరిగింది. So eight thousand eight hundred fifteen members మనకి పోస్టల్ బ్యాలెట్ ద్వారా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించడం జరిగింది. దాంతో పాటు ఇంకా ఈడీసీ అంటే ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ అంటారు. సో ఓటర్స్ ఎలక్షన్ డ్యూటీలో ఉన్నప్పుడు ఎక్కడ ఏ పోల్ బూత్లో వాళ్ళకి డ్యూటీ పడి ఉంటే ఆ ఈడీసీ ద్వారా వాళ్ళ ఓటు హక్కుని పోల్ డే రోజు కూడా వాళ్ళు వినియోగించవచ్చు. అలాంటి వాటికి మనం చూస్తే ఒక ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఆరు వందల ఆరు వేల ఆరు వేల ఎనిమిది వందల వరకు ఈడీసీ ఇవ్వడం జరిగింది. సో పోల్ డే నాడు వాళ్ళు వాళ్ళ ఓటు హక్కుని హక్కుని వినియోగిస్తారు. సో మన జిల్లాలో చూస్తే యాభై ఒక మంది ట్రాన్స్జెండర్ ఓటర్స్ కూడా ఉన్నారు. లాస్ట్ టైం మనకి బాగానే ట్రాన్స్జెండర్ ఓటర్స్ నుంచి సహసహకారం వల్ల ఓటింగ్ శాతం బాగా అయింది. సో పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ వాటికి చూస్తే నూట రెండు మంది ట్రాన్స్జెండర్ ఓటర్స్ కూడా ఉన్నారు. సో మొన్నటి వరకు నామినేషన్ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత స్క్రూటినీ చేయడం జరిగింది. తద్వారా ఇరవై ఎనిమిది నామినేషన్ స్క్రూటినీ తర్వాత కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మన దగ్గర ఉన్నారు. సో వారితో పాటు ఒక నోటా చూస్తే ట్వంటీ నైన్ ట్వంటీ నైన్ మీకు సీరియల్ నెంబర్ కనపడుతుంది బియూలో. సో దానికోసం రెండు బి బ్యాలెట్ యూనిట్లు ప్రతి పోలింగ్ స్టేషన్ కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎలక్షన్ ప్రక్రియ కోసం ప్రతి స్థాయిలో అంటే పోల్ టీం ఉండొచ్చు, పోలింగ్ పర్సనల్స్, తర్వాత మైక్రో అబ్జర్వర్స్ ఉండొచ్చు, సెక్టోరల్ ఆఫీసర్స్ ఉండొచ్చు, ఎఫ్ఎస్టి, ఎస్ఎస్టి, ప్రతి స్థాయిలో అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో రేపు కూడా డిస్ట్రిబ్యూషన్ మనము స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వాటికి చూస్తే సో మన దగ్గర ఎఫ్ఎస్టీస్ అంటే ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి చొప్పున మూడు టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ట్వంటీ వన్ ఇరవై ఒక టీమ్స్ ఎఫ్ఎస్టీలో ఉన్నారు, పద్నాలుగు ఎస్ఎస్టీ టీమ్స్ ఉన్నాయి. తర్వాత సెక్టర్ ఆఫీసర్స్ రిజర్వ్తో పాటు టూ ఫార్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. అంటే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ మొత్తమానికి లెక్క పెడితే రెండు వందల పదిహేను రూట్స్ మనకి కనపడుతున్నాయి. కాబట్టి ఈ ఏర్పాటు ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరి దగ్గర కూడా vehicles, G P S fitted vehicles, P T Z కెమెరాస్తో ఉన్నాయి. మన జిల్లా స్థాయిలో ప్రతి డిఈఓ స్థాయిలో ఒక integrated command and control room ఉంటుంది. దాంట్లో మనము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక మూడు షిఫ్ట్స్లో ఆ వీడియో రికార్డింగ్స్ని అన్ని ఎంసీసీ వయలేషన్స్ కోసం చూస్తూ ఉంటాము. సో ఇప్పుడు సి విజిల్ యాప్ ద్వారా కూడా మనకి కొన్ని కంప్లైంట్స్ వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు సి విజిల్ వాటికి కంప్లైంట్స్ మనము చూస్తే ఈ రోజు సాయంత్రం వరకు మనకి రెండు వందల కేసెస్ రిజిస్టర్ అయింది. అంటే దాంట్లో నూట నలభై నాలుగు కేసెస్ జెన్యున్ కనపడింది. సో ఇది చూస్తే ఒక హండ్రెడ్ మినిట్స్ లోపల దానికి రెస్పాన్స్ ఇవ్వాలి. కానీ మన జిల్లా వాటికి పర్ఫార్మెన్స్ చూస్తే ఎయిటీ సిక్స్ పర్సెంట్ అక్యురసీతో ఫిఫ్టీ నైన్ మినిట్స్ లోపు, అంటే యాభై తొమ్మిది నిమిషాల లోపు మాత్రం మనము ప్రతి సివిజిల్ కంప్లైంట్కి స్పందించి దానికి రెస్పాన్స్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపి సార్ ఆధ్వర్యంలో పోలీస్ టీమ్స్ని మనము కాన్ఫిడెన్స్కి తీసుకుంటూ పదహారు ఎఫ్ఐఆర్స్ కూడా చేయడం జరిగింది. సీజర్స్ వాటికి చూస్తే కూడా మనకి గత పార్లమెంటరీ ఎన్నికల కంపారిజన్లో చూస్తే చాలా బెటర్ పొజిషన్ ఉంది. సో ఆల్మోస్ట్ ఎనిమిది కోట్ల ఎనభై ఏడు లక్షల వరకు మనము ఎనభై ఏడు వేల వరకు మనము అది సీజర్స్ చేయడం జరిగింది. లిక్కర్ కూడా బాగానే సీజ్ అయింది. Almost two point one one crores worth of liquor seize చేసుకున్నాము. డ్రగ్స్ కూడా almost four point eight seven K G. So ఇది అంతా ఇంటిగ్రేటెడ్ మేనర్లో, అంటే పోలీస్ తర్వాత ఎఫ్ఎస్టీ అండ్ ఎఫ్ఎస్టీ టీమ్స్తో పాటు ఇది చేయడం జరిగింది. ఆ తర్వాత మొన్నటి వరకు ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ కూడా along with voter information guide అది డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. సో అదే ఇది డిఈఓ స్థాయిలో జరుగుతుంది కాబట్టి కరీంనగర్కి సంబంధించిన వాటికి చూస్తే తొంభై ఏడు శాతం వరకు మన దగ్గర డిస్ట్రిబ్యూషన్ అయింది. So ten thousand ten lakhs forty four thousand nine hundred and ten voter slip మొన్నటి వరకు డిస్ట్రిబ్యూషన్ అయింది. మిగిలిన వాటికి ప్రతి పేరుతో సహా, ప్రతి ఓటర్ పేరుతో సహా ఒక ఏఎస్డి లిస్ట్ తయారవుతుంది. Absent shifted dead voters list తయారవుతుంది. అది మనం పోలింగ్ పార్టీకి ఇస్తాము. అలాంటి లిస్టులో ఉన్న వాళ్ళు కూడా ఒకవేళ ఓటు వేసుకోవడానికి వస్తే వాళ్ళకి కూడా ఒక ప్రత్యేక ప్రక్రియ ఉంటుంది దానికోసం. అది కూడా మనము పోలింగ్ పర్సనల్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇంతకుముందు చెప్పినట్టు రెండు వేల నూట తొంభై నాలుగు పోలింగ్ స్టేషన్స్లో కూడా మనకి ప్రత్యేక ఏర్పాట్లు, అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ కానీ బేసిక్ మినిమం ఫెసిలిటీస్ అన్నీ పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత మనకి ఈసీఐ గైడ్ లైన్స్ ని దృష్టిలో పెడుతూ, తర్వాత ఈ ఎండ ఎండకి దృష్టిలో పెడుతూ ఇంకా కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు అంటే కూలర్స్ అరేంజ్మెంట్, పోలింగ్ పర్సనల్ కోసం కూలర్ అరేంజ్మెంట్ కానీ, షామియానాలు కానీ, క్యూ లైన్ మేనేజ్మెంట్ దానికోసం, తర్వాత డ్రింకింగ్ వాటర్ ఎట్లాగే ఉంటుంది, ఒక ప్రత్యేక హెల్త్ హెల్త్ టీమ్ని ప్రతి లొకేషన్ వారీగా ఒకటే మనము పెట్టడం జరుగుతుంది. సో సో దీంతో మనకి ఆల్మోస్ట్ ఎలక్షన్ ప్రక్రియ ఆల్మోస్ట్ పూర్తి స్థాయిలో మనం అందరి సహసహకారం వల్ల చేస్తూ ఉంటున్నాము. ఈ ఇప్పుడు సువిధా పర్మిషన్స్ కూడా, అంటే ఇప్పటి వరకు సువిధా పర్మిషన్స్ ఇచ్చిన వాటికి ఆరు వందల ఏడు సువిధా పర్మిషన్స్ కోసం అప్లై చేయడం జరిగింది. దాంట్లో నలభై ఎనిమిది ఆరు ఎనభై ఆరు మనము ఇవ్వడం జరిగింది. సో ఈరోజు ఆరు గంటల నుంచి మనకి at forty eight hours protocols కూడా లాగు అవుతున్నది. సో దీంట్లో దీంట్లో భాగంగా మనకి section one forty four C R P C లాగు అవుతుంది. దాంట్లో ఎటువంటి అన్లాఫుల్ అసెంబ్లీస్ కూడా జరగొద్దు. ఐదు మంది కన్నా ఎక్కువ మంది దానికి క్యాంపెయినింగ్ కానీ ఇది క్యాన్వాసింగ్ కానీ చేయకూడదు, మీటింగ్స్ చేయకూడదు. ఈ సందర్భంగా ఈసీఐ ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. అంటే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వాళ్ళ పర్మిషన్తో సహా చేయగలుగుతారు, కానీ మీటింగ్స్ మాత్రం ఎట్టు పరిస్థితిలో అలౌడ్ అయితే పరిమితం అయితే లేదు. తర్వాత ఎక్సైజ్ లా కూడా అంటే డ్రై డే డిక్లేర్ అవుతుంది. So A all transactions on liquor అంటే sale will be banned from now on. So political parties కానీ వాళ్ళు ఏజెంట్స్ ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి చెందిన వాళ్ళు లేకపోతే ఇక్కడ ఉండడం వాళ్ళకి పర్మిటెడ్ లేదు. తర్వాత పోల్ డే రోజు ఏ రకంగా కూడా ఓటర్ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి పర్మిషన్ లేదు. ఓటర్స్ని వాళ్ళ ఇంటి నుంచి పోలింగ్ బూత్కి తీసుకొని రావడం కానీ, ఆ రోజు ఏదో పోల్ చిట్టీలు ఇవ్వడం కానీ, వాళ్ళ కోసం ఏదైనా ఏర్పాట్లు చేయడం ఎండాని దృష్టిలో పెట్టి ఇది అది అది పోలింగ్ పార్టీ అంటే పొలిటికల్ పార్టీస్కి ఎటువంటి పర్మిషన్ అయితే లేదు. తర్వాత ఓటర్స్ అందరికీ ఒక చిన్న సూచనలు. అందరికీ జిల్లాలో ఎపిక్ కార్డ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఎవరి దగ్గర ఒకవేళ ఎపిక్ కార్డ్స్ వాళ్ళకి దొరకకపోతే, వాళ్ళు ఎక్కడైనా పెట్టేశారు, వాళ్ళకి కనపడతలేదు అంటే ఈసీఐ గైడ్ లైన్స్ రకంగా ఒక పన్నెండు రకాలు ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్స్ పర్మిటెడ్ ఉంటుంది ఇన్ ఒరిజినల్. ఏదో ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ ఈ పన్నెండు లోపు వాళ్ళు ఒరిజినల్గా తీసుకొని వస్తే తప్పకుండా వాళ్ళకి ఓటు హక్కు వినియోగించడానికి మనం పర్మిషన్ ఇస్తాము. దాంట్లో మనకి N R E G S card, pension card, passport, PAN card, voter I card, so అలాంటి ఆధార్, అట్లాంటి very commonly available photo identity proofs వాళ్ళు తీసుకొని రావచ్చు. ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ వాళ్ళ polling station number, part number, serial number ఆ అవగాహన కోసం పంపిణీ చేయడం జరిగింది. కానీ ఒకవేళ ఒక ఒక ఓటర్ దగ్గర వాళ్ళ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ లేకుండా ఉంటే కూడా ఒక ఈ పన్నెండు రకాల ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ లేకపోతే ఎపిక్ కార్డ్ ద్వారా కూడా వాళ్ళు ఓట్ హక్కుని వినియోగించవచ్చు. ఇంకొకటి మంచి point to notice, only voter information slip మాత్రం పోలింగ్ బూత్కి తీసుకొని వస్తే ఓట్ హక్కు వినియోగించడానికి మనం పర్మిషన్ ఇవ్వలేము. కాబట్టి ఖచ్చితంగా ఈ ఒక ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ వాళ్ళ దగ్గర ఉండాల్సింది. తర్వాత ఈ పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా మా జిల్లా తరఫు నుంచి విజ్ఞప్తి, ఎలక్షన్ ప్రక్రియలో పారదర్శకత కోసం తప్పకుండా వాళ్ళు ఒక ప్రతి బూత్కి బూత్ లెవెల్ ఏజెంట్ని వాళ్ళు అపాయింట్ చేయగలిగితే వాళ్ళ సహాయ సహకారంతో ఈ పోల్ ప్రక్రియని ఇంకా పారదర్శకత మనము చేయగలుగుతాము. సో ఇప్పుడు వరకైతే అందరి సహాయ సహకారంతో అన్ని ఎన్నికల ప్రక్రియను సులభంగా చేస్తూ పోయాము. సో కాబట్టి ఇంకా ముందుకి కూడా అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ కంప్లీట్ చేస్తూ పోల్ డే నాడు అందరూ ఓట్ హక్కుని వినియోగిస్తాము, ఎటువంటి ప్రలోభానికి గురి లేకుండా చేస్తాము అని నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ప్రజలందరికీ, ఓటర్స్ అందరికీ నా విజ్ఞప్తి, తప్పకుండా వాళ్ళు ఆలోచించి వాళ్ళ ఓట్ హక్కుని వినియోగించాలనేది నా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News.
Hi everybody, subscribe to G K News.